హాయ్, హలో, అందరికీ నమస్కారం. నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర స్టే ఏదైతే ఉందో ఎలక్షన్ సంబంధించి, దానికి సంబంధించినటువంటి అగ్రవర్ణాలు వేసినటువంటి పిటిషన్ వల్ల ఆగిపోయింది. దీంతో అర్థమయ్యేది ఏంటంటే, ఒక దళితుడు కానీ బీసీ వర్గాలు కానీ అభివృద్ధి చెందితే ఓర్చుకునే గుణం ఎలా ఉంటుందో అనేది ఒక పాట రూపంలో చెప్తాను. ఎలా గతంలో ఎప్పుడో ఒసేయ్ రాములమ్మ సినిమాలో ఇచ్చిన పాట ఇది ప్రస్తుత పరిస్థితులకి ఖచ్చితంగా సూట్ అయ్యే విధంగా ఉంది. పాట ఏంటంటే, డొనేషన్ల యుగంలోనే డబ్బు లేని దళితుల్లో వందకొకడు చదువుకుంటే ఓర్చుకోని గుణమెందుకు, ఓర్చుకోని గుణమెందుకు? అరే లంచగొండి దేశంలో వెనకబడ్డ జాతుల్లో వెయ్యినొకడు నౌకరైతే ఏడ్చుకునే బుద్ధెందుకు, ఏడ్చుకునే బుద్ధెందుకు? పాయసాల జీడిపప్పు తినే వాళ్ళకి స్వామి, పాయసాల జీడిపప్పు తినే వాళ్ళకి మా గంజిలోన ఉప్పు చూసి గులుగుడెందుకు? చౌదరి గారు, ఓ నాయుడు గారు, రెడ్డి గారు, ఓ రాజు గారు, మీ పేరు చివరలో నా తోకలెందుకు? ఈ ఊరు చివరనే మా పాకలెందుకు? ఈ పేరు చివరలో నా తోకలెందుకు? ఈ ఊరు చివరనే మా పాకలెందుకు? కాబట్టి దళిత మేధావులారా, బీసీ వర్గ మేధావులారా, ఇకనైనా మేల్కొనండి. మన హక్కులకి ఎవరైనా అడ్డం వస్తే ఖచ్చితంగా తిరగబడాల్సిన సమయం ఆసన్నమైంది. జై భీమ్.